ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పాలన చూస్తా ఉన్నాం ఏమన్నంటే ఏం చెప్పినారు మన ఎన్నికలకైనా ముందు ఇదే చేవేళ్లకు వచ్చి పెద్ద పెద్ద గప్పాలు కొట్టున్నారు కొట్టున్నారా లేదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడున్నారు కేసీఆర్ అది నేను ఇచ్చేస్తా చేస్తా కేసీఆర్ అది నేను ఇది చేస్తా అని చెప్పినాడు ఏం చేస్తున్నాడో చూస్తున్నాం ఈ రోజు రైతులని నట్టేటం ఉంచి మోసం చేసిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతన్న కూడా గొంతెత్తి మాట్లాడాల్సిన సమయం సందర్భం వచ్చిన్నారు రుణమాఫీ రుణమాఫీ చేసిన మాట్లాడుతున్నారు కదా అవన్నీ కేటీఆర్ గారు చెప్తారు ఒక్క రంగారెడ్డి జిల్లాదే చెప్తాను రెండు లక్షల ఎనభై వేల మంది అప్పులు తీసుకున్నారు కానీ వాళ్ళు మాఫీ చేసింది ఎంత తెలుసా డెబ్బై ఐదు వేల మందికి ఒక ఒక్క డెబ్బై ఐదు వేల మందికి మాఫీ అయ్యింది అంటున్నారు ఇంకా నాలుగో మూడో విడితే కూడా పడలేదు కానీ చూపిస్తున్నారు ఓకే బ్యాంకులో పోతే అది కూడా చూపిస్తలేరు పడింది అంటున్నారు అప్లికేషన్ ఇవ్వండి అంటున్నారు రైతు ఎక్కడ పోవాలని అర్థం కాదు అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరకు కొమ్మంటున్నారు బ్యాంకుల దగ్గరకు వమ్మంటున్నారు ఇంతకుముందు ఎప్పుడన్నా కేసీఆర్ రెండు సార్లు రుణమాఫీ చేసిండు కదా ఒక్క దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నామా ఒక్క దగ్గరికైనా పోయినామా ఒక్కరికైనా దండం పెట్టినామా బ్యాంకుల లేచి బ్యాంకుల లేచి రుణమాఫీ చేసిన కేసీఆర్ గారు ఎక్కడ తను ఈ రోజు చేతగాక అప్లికేషన్లు పెట్టుండి ఆఫీసుల చుట్టూ తిరుగుండి అని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ఎక్కడ చూడండి ఒకసారి ఆలోచించండి ఈ రోజు మా జర్నలిస్ట్ సోదరులు ఇక్కడే ఉన్నారు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఊరికి ఒక ఇద్దరు లేడీస్ జర్నలిస్టులు పోయి ఉన్నారు ఏమని అంటే మొత్తం మాఫీ అయింది కదా మరి నీ ఊళ్ళోనే అయిందా లేదా సుశోద్ధమని ఆ ఊరికి పోయింది ఇద్దరు ఆడబిడ్డలు పోయినరు కెమెరాలు తీసుకొని ఊళ్ళు అందరు చెప్తున్నారంట బిడ్డ నాకు కాలేదు నాకు కాలేదు నాకు కాలేదు అని చెప్తా ఉంటే ఊర్లో ఉన్న కొంతమంది వచ్చి ఒక యాభై అరవై మంది మగవాళ్ళు వచ్చి అసభ్యంగా మహిళా జర్నలిస్ట్ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో నిజంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ముందు ఆ దాడిని ఖండిద్దాం రేవంత్ రెడ్డి గారు నీ ఇంటి ముందు నువ్వు పుట్టిన నీ ఊళ్ళరా నువ్వు పుట్టిన నీ ఇంటి ముందు ఇద్దరు లేడీ జర్నలిస్ట్ మీద దాడి జరుగుతా ఉంటే కావాలని ఈ రోజు వాళ్ళను ఎంత అసభ్యంగా తిట్టుకుంటూ మీరెందుకు వచ్చి వీటికని వెనకనేమో మాట్లాడే వాళ్ళు ఆ బిడ్డలు ఏమన్నారు మన కోసం వచ్చిండ్రు మన కోసం అడుగుతున్నారు అంటే ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తున్నారు నిజంగానే అందరికి రుణమాఫీ చేస్తుంటే రేవంత్ రెడ్డికి భయం ఎందుకు అని అడుగుతున్నా ఎవరు పోతే ఎందుకు ఎవరు అడిగితే భయం ఎందుకు కానీ ఈ రోజు రైతు రుణమాఫీ కాలేదు ఇదే కాదు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే ఎవరన్నా గట్టిగా అడిగితే ఎవరన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళని వ్యక్తిగతంగా తిట్టడం వ్యక్తిగతంగా మాట్లాడడం కేసీఆర్ గారు మాట లేకుండా రానే రాదు ఈయనకు కేసీఆర్ గారిని తిట్టకుండా పొద్దేకడా కేసీఆర్ గారు తండ్రి లాంటి ఆయనను పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు ఎనిమిది నెలల్లో మనం చూస్తున్నాం ఏమడుగుతున్నారు కేసీఆర్ గారు బాగా పాలన చేయి ప్రజలకు మంచి పాలన అందించు నాకన్నా బాగా చేస్తాను కదా నువ్వు కూడా చేయి అన్నారు దానికి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్న మాటలు మీరందరు వింటూ ఉన్నారు ఈ రోజు ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరీ పెట్టమని కేసీఆర్ గారు మన పార్టీ తరఫున అడిగితే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు విన్నారు కదా మాట్లాడిన మాటలేనా మాట్లాడొచ్చా ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను ఎందుకంటే కేసీఆర్ గారు నిశానా అన్నాడు కదా కేసీఆర్ ని తిట్టుకుంటా పోతే ఆ నిశానా జడిపోతుంది అనుకుంటున్నట్టున్నాడు సూర్య చంద్రులు ఉన్నంత కాలం తెలంగాణనే వర్డ్ ఉన్నంత కాలం కేసీఆర్ గారి ఉంటుంది తెలంగాణ తెలంగాణ అనే పదం ఉచ్చరిస్తున్నప్పుడే పక్కన కేసీఆర్ గారు కనిపిస్తుంటాడు ఈ రోజు అంతేందుకు మన ఊళ్ళల్లో మిషన్ పైకి నీళ్లు తాగుతున్నాం కదా హైదరాబాద్ లో ఏ నీళ్ళు తాగుతున్నామో గిడ చేలో కూడా ప్రతి ఊళ్ళో నీళ్ళు తాగుతున్నాం ఆ నీళ్ళల్లో ఎవరు కనిపిస్తారు హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ కనిపిస్తాడు ఊర్లల్లో మనం పోతున్నాం ఊర్లో ఎంటర్ కాగానే చెట్లు పెట్టించు కేసీఆర్ గారు ఎవరైనా అడిగినమా ఇక్కడ పక్కన అక్కడ పక్కన రోడ్ సల్లగా పెట్టినాడు ఎవరు కనిపిస్తారు ఆ చెట్టు చెట్టు నీడలా ఈ రోజు అన్నకి ఈ రోజు వర్షం చినుకులు పడుతున్నాయంటే రైతుకి ఎవరు గుర్తుకు వస్తున్నారు తెలుసా కేసీఆర్ ఎందుకంటే అక్కడ చినుకులు పడుతుండే గానీ అకౌంట్లలో డబ్బులు పడుతుండే ఎక్కడైనా మీ ఇంట్లో ఏం చెప్తుండే మీరు ఫోన్ లో టింగ్ టింగ్ అనంగానే ఇంట్లో ఏం చెప్తుండీ మా మరదండలకు మా అమ్మలకో ఓకే ఓకేసారి పైసలు పడ్డాయ్యే పోయి రేపు బ్యాంక్ లో తెచ్చుకుంటాం అంటుంది అంటుంది అనుకుంటా ఇప్పుడు ఆ టింగు టింగులు లేనే లేవు ఫోన్ లా బ్యాంకులకు వెళ్ళొచ్చే టింగు టింగులు లేవు ఇప్పుడు బయటకి వెళ్ళొచ్చే టింగు టింగులు ఉన్నాయి అప్పు చేసినాడు అడుగుతున్నాడు అప్పు ఇచ్చినాడు అడుగుతున్నాడు జల్ది కట్టు జల్ది కట్టాని అర్థడిగా రేవంత్ రెడ్డి ఇస్తాడు ఇక అర్థం ఇక అర్థం అని చూస్తున్నారు కానీ మొత్తానికి మోసం చేస్తున్నాడు ఖచ్చితంగా ఎన్నికలు అప్పుడు ఏ హామీ అయితే ఇచ్చినావో ఒక్కసారి కాదు నేను అనుకుంటాను వెంకటేశ్వర స్వామి చాలా గొప్ప మహిమ గలవాడు కదా తప్పించుకున్నాడు ఆయన ఒట్లు పెట్టకుండా ఇక్కడ నుండే పోయిండు కానీ తప్పించుకున్నాడు బాబా నువ్వు నా దగ్గరికి రాకు నా మీద ఓట్ అయ్యక నాయనా నా దగ్గర చాలా మంది పేదల్లో వచ్చిండే మీటింగ్లు పెట్టుకుంటారు వాళ్ళకి మంచి చేయాలంటే నా దగ్గరికి రా నిజంగానే కదా ఎక్కడెక్కడ పోయి ఒట్లు పెట్టుకుని కానీ ఈ దేవుడు రానియలే పక్కకి వెళ్ళిపోతుంటే కూడా కాబట్టి ఈ రోజు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు మోసం చేసిండు అనేది వాస్తవమా కాదు ఒక్కసారి ఆలోచించండి డిసెంబర్ తొమ్మిది అంటే తొమ్మిది వాయే అన్ని వయ ఆఖరి కూడా అన్ని వేసినా ఏసినా ఏసినా అని చెప్పి ఎంత వేసిండి ఎంత కేటీఆర్ గారు చెప్తారు మీకు అందరికీ కానీ మనం అందరం కూడా గ్రామాలలో మనం ఇంకొక పని చేద్దాం ఈ రోజు ఇద్దరు జర్నలిస్టులు పోతే నీకు తట్టుకోలేక వాళ్ళని కొట్టిపించినావు కదా మహిళా జర్నలిస్టులని ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి కార్యకర్త ఉన్నోళ్ళు మన బాధ్యత అనుకొని మన ఊర్లలో ఏ ఏ రైతుకు రుణమాఫీ కాలేదని లిస్ట్ కలెక్ట్ చేద్దాం అప్లికేషన్ ఇద్దాం తీసుకుపోయిన మొహానగోడు దొంగగంగిలా కాలేదని చేయమని అడుగుదాం ఎందుకంటే ఇక్కడికెళ్ళి పోతుంటారు కదా చెయ్యలే మీరు కెళ్ళి ఆ గుట్ట కాడ పెడదాం అడ వచ్చి తీసుకో నేను అప్లికేషన్ ఇంద్రారెడ్డి విగ్రహం కాడ పెట్టినాం కుప్ప తీసుకొని పోయి మళ్ళీ మాఫీ చేయని చెప్దాం కాదు అది చేద్దాం ఇప్పుడు వారం పది రోజులల్లో మీకు అందరు కూడా ఇప్పుడు రాడిగా ఇక మనం కుప్ప పెట్టుకొని కూర్చుంటామని ఇప్పుడు రాడి ఇట్లా వెళ్ళి ఓడానుకుంటే ఎందుకంటే అయ్య సబితాక చెప్పినాడు ఇంద్రన్న విగ్రహం కడ పెడతాను కుప్పగిట్టు ఉందా చూడండి లేకపోతే నేను లేకపోతే రానట్లే అట్లగా పోతా అంటాడే మళ్ళీ చూడండి ఇక కాబట్టి ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆశామాషి కాదు ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేంత వరకు బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు రైతన్న వదిలిపెట్టాడని ముఖ్యమంత్రి కాని ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తూ ప్రతి ఒక్కరం కూడా ఈరోజు రైతన్నల కుటుంబాలకి అండగా ఉండాల్సిన మనం అందరం కూడా రైతు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళమే రైతు బంద్ ఎగర కొట్టేసి రుణమాఫి అన్న దగ్గర కొట్టేసిండు రైతు బంది కమిటీ వేయాలంట రుణమాఫీ ఎన్నిక కూడా కమిటీలు వేస్తాడంట ప్రతిదానికి కమిటీ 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 అని కమిటీలు వేసి కాలయాపన చేస్తున్నా రేవంత్ రెడ్డి గారి పాలన చూసినాము మరొకసారి నిజంగానే అవినాష్ చెప్పినట్టు ఇప్పుడు మాట్లాడుతూ ప్రతి ఊర్లో పోతే అయ్యో కేసీఆర్ని ఓడగొట్టుకుంటున్నా కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే గిట్ల అవుతుంది అనుకోలేము ఎప్పుడు వస్తే ఎలక్షన్ లో అని అడుగుతున్నారు మనకన్నా ఎక్కువ జనాలు అడుగుతున్నారు ఎప్పుడు దించేద్దాం ఎప్పుడు వస్తుంది వస్తుంది అనుకోలేదు ఏదో అన్నాడు కదా చేస్తాడనుకున్నాం గిట్ల చేస్తాడా గిట్ల దీడతాడా గిట్లా మాట్లాడతాడా అసలు ఈయన ముఖ్యమంత్రి మాట్లాడుతున్న విషయాన్ని ప్రతి గ్రామంలో కూడా చూస్తా ఉన్నాం ఖచ్చితంగా ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీని ఒక రైతు రుణమాఫే కాదు ఇక్కడ కూడా ఒక డిక్లరేషన్ పెట్టినాడు ఆ రోజు వచ్చి మన చేవేళ్లలో కూడా వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేదాకా వెంటాడి వెంటాడి ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటే ఇక్కడికి వచ్చిన మా రైతన్నలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ